హలో అండి, welcome to subbu's kitchen. ఈరోజు వీడియోలో మిగిలిన అన్నంతోటి తెల్లటి పువ్వుల్లాంటి ఇడ్లీలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతాయి. ఇలా నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా వస్తాయి. మన ఇంట్లో అన్నం మిగిలినప్పుడు మనము ఎప్పుడు పులిహోర రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఇడ్లీలు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని మిగిలిన అన్నాన్ని ఒక కప్పు వరకు వేసుకున్నాను. ఒక కప్పు అన్నం వేసుకున్నాం కాబట్టి ఒక కప్పు పెరుగు కరెక్ట్గా సరిపోతుంది. మీకు పెరుగు సరిపోకపోతే అందులోకి కొంచెం వాటర్నైనా యాడ్ చేసుకొని వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పెరుగు అన్నము బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే అన్నం తీసుకుంటారో అదే కప్పుతోటి కొలతలు వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న అన్నాన్ని ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి వేసుకోండి. మనం వాటర్ ఏమీ యాడ్ చేసుకున్న అవసరం లేదు, పెరుగులో వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్ సరిపోతాయి. ఇలా గిన్నెను మాత్రం తులిపేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. మిక్సీ వేసుకున్న ఈ పిండిని ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసేసుకుందాము. పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉండాలి. చూసారు కదా ఎంత బాగా సాఫ్ట్గా వచ్చేసిందో. ఇలా ఉంటే కనుక ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు పిండిని అయితే పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వని వేసుకొని, ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదు, కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుంది. మనం అన్నం ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి కప్పు ఉప్మా రవ్వ సరిపోతుంది. ఇలా ఉప్మా రవ్వని వేడి చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఉప్మా రవ్వ చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చల్లారిన ఉప్మా రవ్వని పిండి మిశ్రమంలోకి వేసేసుకుని బాగా ఉప్మా రవ్వ పిండి కలిసిపోయేలాగా బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి చూసారా, ఈ పిండి అనేది కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా ఇడ్లీలు వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పిండినైతే పక్కన పెట్టేసుకుందాము. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. రవ్వ అనేది నానిపోయి కొంచెం పిండి గట్టిగా అవుతుంది. అప్పుడు ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోండి. మనకి idli బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో అలా వచ్చేంత వరకు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ వేసుకునేటప్పుడు ఉప్పు వేసుకోలేదు కదా, ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మరొకసారి పిండిని ఇలా కలిపేసుకున్నామంటే మనం ఇడ్లీలు చేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. ఈ విధంగా పిండిని కలుపుకున్నామంటే కనుక మనకి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా మెత్తగా దూదుల్లాగా వస్తాయి.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు idli ప్లేట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని వాటిని కానీ లేదంటే ఇలా నూనెని కానీ ప్లేట్లో అప్లై చేసుకొని పెట్టేసుకుందాము. ఈ విధంగా నూనె అప్లై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇడ్లీలు వేసేసుకుందాము. మనము చెప్పేదాకా తెలియదు మనం ఇలా అన్నంతో చేసేసామని. అంత టేస్టీగా అంత బాగుంటాయి. అసలు మీరు ఊహించను కూడా ఊహించరండి, అంత బాగుంటాయి. తప్పకుండా మీ ఇంట్లో అన్నం మిగిలినప్పుడు ఇలా ఇడ్లీలు ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగా వస్తాయో అప్పుడు మీకే తెలుస్తుంది. ఇలా idli ప్లేట్లు పెట్టేసుకున్న తర్వాత idli పాత్రలో కొంచెం వాటర్ వేసుకొని వాటర్ హీట్ చేసుకొని idli ప్లేట్లు అయితే పెట్టేసుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు ఇడ్లీలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇడ్లీలు ఉడికిపోయినాయి. ఉడికిపోయినాయో లేదో మనం చేతితోటి ఇలా ప్రెస్ చేసామంటే చేతికి అంటుకోకుండా ఉంటే ఇడ్లీలు ఉడికిపోయినాయని తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇడ్లీలు అయితే సర్వ్ చేసుకుందాము. నాకైతే చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, అచ్చం మనము మినపపిండితోటి ఎలా చేసుకుంటామో అలానే వచ్చినాయి. ఈ ఇడ్లీలు పల్లీ చట్నీ కానీ లేదంటే కారం పొడి కానీ సాంబార్, రసం ఎలా తిన్నా కూడా బాగుంటాయి. చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా మీ ఇంట్లో అన్నం మిగిలినప్పుడు ఇలా ఇడ్లీలు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.